శ్మశానానికి దారి ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. శ్మశానానికి దారి శ్మశానానికి దారి ఏర్పాటు చేయాలి. శ్మశానానికి దారి pothureddypalli శ్మశానానికి దారి ఏర్పాటు చేయాలి. pothureddypalliలో శ్మశానానికి దారి, హరిజనవాడ శ్మశాన వాటికకు దారి, హరిజనుల శ్మశాన వాటికకు దారి, హరిజనుల శ్మశాన వాటికకు దారి, pothureddypalli హరిజనవాడ శ్మశాన వాటికలో దారి. nujiveedu మండలం pothureddypalli గ్రామంలో హరిజనవాడ శ్మశాన వాటికి దారి లేనటువంటి పరిస్థితుల్లో వరి పొలం గట్ల మీద శవాలను తీసుకెళ్లాల్సినటువంటి పరిస్థితుల్లో వర్షాకాలం ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బంది పడుతున్నారు. ఈ అంశాన్ని గతంలోనే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాం. ప్రభుత్వం భూముల్ని ఎక్వైర్ చేసి రైతులు భూమి తీసుకుని దారి ఏర్పాటు చేయడానికి అంగీకరించారు. రైతులు కూడా భూమి ఇవ్వటానికి అంగీకరించి ప్రభుత్వానికి కన్సర్న్ లెటర్స్ ఇచ్చినప్పటికీ కూడా గత ఐదారు సంవత్సరాలుగా ఈ అంశాన్ని రెండు వేల ఒకటి నుంచి ప్రభుత్వం పట్టించుకోకుండా మరి ఆ దారి ఏర్పాటు చేయట్లా. కొద్దిపాటి కాంపెన్సేషను ఐదారు లక్షల రూపాయల కాంపెన్సేషను రైతులకు ఇవ్వాల్సిన దాన్ని మరి ప్రభుత్వ యంత్రాంగం విడుదల చేయకపోవటం వల్ల ప్రభుత్వం ఈ దారి సమస్య ఆగిపోయింది. ఇటీవల కూడా మరి మనిషిని చనిపోయిన మనిషిని అక్కడ బరియల్ చేయాలంటే రైతులు అభ్యంతరం పెడుతున్నారు. మరి దారి వాడు పంట పొలాలు పాడైపోతున్నాయని వాళ్ళంతా కూడా ఆందోళన చేస్తున్నారు. అందువల్ల ప్రభుత్వం ఈ అంశంలో తక్షణం జోక్యం చేసుకుని శ్మశానానికి దారిని విడగొట్టాల్సినటువంటి అవసరం ఉంది. కొద్దిపాటి కాంపెన్సేషన్ కూడా ఐదారు సంవత్సరాలుగా రెండు వేల ఒకటి నుంచి ఇవ్వకుండా అక్కడ హరిజనుల్ని ప్రధానంగా తీవ్రమైనటువంటి ఇబ్బందికి గురి చేస్తున్నటువంటి మరి ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం అని చెప్పేటువంటి ప్రభుత్వం ఈ చిన్నపాటి అంశాన్ని అమలు చేయడానికి ఇన్ని సంవత్సరాలు కాలయాపన చేయటం అనేది సరైనటువంటిది కాదు. అందువల్ల తక్షణం ఆ దారి ఏర్పాటు చేయాలి అని చెప్పి మేము కోరుతూ రేపు పదిహేనవ తేదీన సబ్ కలెక్టర్ గారి కార్యాలయం వద్ద సామూహికంగా హరిజనవాడ ప్రజలందరూ కూడా వచ్చి స్త్రీ పురుషులు ధర్నా చేయాలని చెప్పి ఇప్పటికే నిర్ణయించడం జరిగింది. ఈ అంశాన్ని సబ్ కలెక్టర్ గారికి చెప్పి కలెక్టర్ గారితో మాట్లాడి దానికి తగిన రైతుల కాంపెన్సేషన్ ఇచ్చి ఆ దారి ఎడగొట్టాల్సిందిగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.